అందరికీ చేపం నేను రాజేష్ మహాజన్ అండి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని ప్రవీణ్ పగడాల్ గారి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఆయన అంత్యక్రియలు జరిగాయి అంత్యక్రియలు జరిగే వరకు మేమంతా చాలా బాధ్యతగా వ్యవహరించాం ఎక్కడ ప్రజలు ఆందోళన చెందకుండా ప్రజలను రెచ్చగొట్టకుండా మా చేతనైనంత వరకు శాంతి భద్రతల సమస్యలు రాకుండానే ఇది నైంటీ పర్సెంట్ చూస్తుంటే పరిస్థితులు చూస్తుంటే యాక్సిడెంట్ కొన్ని ఎవరు ఆందోళన చెందకండి ఆ టెన్ పర్సెంట్ ఒకవేళ హత్య అయితే కనుక ఖచ్చితంగా దీని గురించి కోలంకుశంగా విచారణ జరిగేదాకా మేము వదలమని మేము ఆల్రెడీ ప్రకటించాం ప్రభుత్వం కూడా వెంటనే గౌరవ సీఎం గారు అలాగే గౌరవ లోకేష్ గారు గౌరవ హోంమంత్రి వంగల్పూడి అనిత గారు దీని మీద స్పందించి పోలీసు వారికి కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్లు ఇమీడియట్గా దీని వెనక్కి ఎవరినో తీసుకురమ్మని వారు ఇవ్వటం ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల క్రైస్తవ సమాజం తరఫున వారి ముగ్గురు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే మేము మొన్నటి నుంచి గమనించింది నేను ఈరోజు దాకా ఎందుకు మాట్లాడలేదంటే ఆయన అంత్యక్రియలు శాంతియుతంగా జరగాలి నేను కూడా దీని గురించి ఏమైనా హత్య లేకపోతే ఎవరైనా చంపారనే అనుమానాలు వ్యక్తం చేయడం ద్వారా ఇది శాంతి భద్రతల సమస్య వస్తుంది ఉద్దేశంతోనే మేము చాలా హుందాగా వ్యవహరించామండి ఈరోజు దాకా అయితే చాలా ల్యాబ్స్ నేను గమనించాను ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా స్థానిక పోలీసు వారి నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది ఈ రోజున మేము ఎవరైతే సిట్ ఆఫీసర్ దేవకుమార్ గారిని మేము కలుసుకోవడం జరిగింది ఆయన చాలా క్లియర్గా ఉన్నాడు అన్నీ కూడా పకడ్బందీగా ఆయన ఏమేమి చేశారు ఎక్కడెక్కడ టోల్ గేట్లు చూశారు దాని వెనక ఎంత ఎంతమంది పనిచేస్తున్నారు నలభై మంది టీం పనిచేస్తున్నారని చాలా క్లారిటీతో వారు చెప్పడం జరిగింది వారు వారు చెప్పిన దాని మీద మేము పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేస్తున్నాం కానీ ఈ రెండు రోజుల పాటు అక్కడ లోకల్ పోలీస్ వారు చేసింది మాత్రం చాలా తీవ్ర నిరుత్సాహానికి గురి చేసిందండి మాకు ఎందుకంటే అది యాక్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది ఓ డెడ్ బాడీ ఉందని కనుక్కున్నారు అక్కడికి వెళ్ళేటప్పటికి పోనే ఓకే ఆయన ఎవరో తెలియదు కాబట్టి అది యాక్సిడెంట్ అనుకుని బాడీని అక్కడి నుంచి తరలించారు పోలీసు వారు అని మేమే నమ్మాం మేమే అనుకున్నాం పోలీసు వారి యాంగిల్లో కూడా మేమే ఆలోచించేస్తున్నాం మిమ్మల్ని ఏమో మేము ఇప్పటిదాకా విమర్శించలేదు కానీ ఆయన అనుసు మీరు పోస్ట్ మార్టంలో పెట్టిన తర్వాత జనం అన్ని వందల మంది వేల మంది తరలి వస్తున్నప్పుడు అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు ఎందుకు ఆ క్రైమ్ సీన్ని మీరు ప్రొటెక్ట్ చేయలేదు ఎందుకు ఆ క్రైమ్ సీన్ దగ్గర ఒకవేళ ఇది ఏమైనా అయి ఉండొచ్చేమో అనే అనుమానం అక్కడ స్థానిక పోలీసుకి ఎందుకు కలగలేదు కలకపోతే పోయింది నేను మధ్యాహ్నం వెళ్ళాను అక్కడికి సాయంత్రం ఆరు ఏడు గంటల దాకా లోకల్ సీఏ గారు రాలేదు లోకల్ సిఏ గారికి నేను ఫోన్ చేస్తే ఏమంటే ఇది యాక్సిడెంట్లకు కనిపిస్తుందండి అన్నారు ఓకే పోనీ ఏంటంటే ఆధారాలు ఇవ్వండి అంటే మేము కుటుంబ సభ్యులకు చూపిస్తామని చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు ఆ సీఏ గారు ఎవరైతే ఉన్నారో ఏదో గౌరవ గారు ఏదో పేరు గౌడ్ గారు ఏమంటే ఇది రెండు రాష్ట్రాల క్రైస్తవుల సమస్య లక్షలాది మంది దీని మీద ఇంత ఆందోళన చెందుతూ ఉంటే మేము ఓన్లీ ఫ్యామిలీకి మాత్రమే చెప్తాను రూల్స్ మాట్లాడారంటే అది పక్కా నిర్లక్ష్యం ఈ కేసు యొక్క తీవ్రత కానీ ఈ కేసు యొక్క సున్నితత్వం కానీ ఏమాత్రం తెలియని పోలీసులు ఆ రోజున అక్కడ డ్యూటీ చేశారు సాయంత్రంకి వచ్చేటప్పటికి ఇది ఇగో రెండు పుడే చూపించారు మాకు ఓకే అది ఆయన కొవ్వూరు టోల్ గేట్ అన్నారు చూశాను కరెక్టే కొవ్వూరు టోల్ గేట్కి ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి పది కిలోమీటర్లు ఉంది ఎగ్జాక్ట్ ఆయన బండి మీద అరవైలో వస్తే ఖచ్చితంగా పది నిమిషాలకి అక్కడికి వచ్చేస్తారు అది కరెక్టే ఆ పది నిమిషాల తర్వాత అక్కడ యాక్సిడెంట్ పదకొండు నలభై రెండుకి సీసీ రికార్డ్ అయింది బండి పక్కకి వెళ్ళిపోయినట్టు సో దారిలో ఏమీ జరగలేదని నమ్మాం మేము పోలీసు వారు కూడా ఇదిగో దూలు రేగిందండి ఇది యాక్సిడెంట్ అండి అన్నారు అది నమ్మాం నమ్మిన తర్వాత ఎవరో ఆందోళన పడకండి ఇది చూడ్డానికి అలాగ ఉంది ఇంకా ఎంక్వైరీ జరుగుతుందని ప్రజలందరినీ శాంతపరచాం మేము మీకు ఏమైనా ఆటంకం కలిగించామా డెడ్ బాడీ మీరు ఏదన్నా ఇక్కడ తేల్చేదాకా డెడ్ బాడీ కదలదని మేమన్నా పోలీసు వారి విధులకు ఆటంకం కలిగించామా